Hello all, welcome to Meenakshi vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను సనత్ నగర్లో ఉన్న స్టీల్ ఫ్యాక్టరీకి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళాక ఎలాంటి వెరైటీస్ ఉంటాయి అన్నీ మీకు ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటా, వీడియో చూస్తూ ఉండండి.
ఇంకా మేమైతే ఇప్పుడే స్టార్ట్ అయ్యాం సనత్ నగర్. నేను, మమ్మీ, రిషి, ఇంకా చందు మా మరిది, మేము నలుగురం స్టార్ట్ అయ్యాము. రిషిని ఫస్ట్ రెడీ చేసి ఉంచేసా, తర్వాత నేను రెడీ అవుదాం కదా అని. కానీ వాడు మాత్రం రెడీ చేసానో లేదో బయటకు తీసుకొచ్చేదాకా ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నేను కూడా రెడీ అయ్యి ఇంక స్టార్ట్ అయిపోయాం మేము. ఇంకా నేను వీడియో రికార్డ్ చేస్తూ ఉంటే వాడు చూడండి ఎలా చూస్తున్నాడు, కెమెరానే చూస్తున్నాడు. సరేలే హాయ్ చెప్పని చెప్పా, చెప్పట్లా. పోనీ ఫ్లయింగ్ కిస్ అని చెప్పా, ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాడు. ఇంకా జాగ్రత్త చెప్పమని చెప్తున్నా, బాయ్ చెప్తున్నాడు మీ అందరికీ. జాగ్రత్త చెప్పంటే జాగ్రత్త కూడా చెప్తున్నాడు, చూడండి ఎలా చెప్తున్నాడు. అలా వాడితో కొంచెం సేపు ఆడుకున్నాను, లేదంటే వాడు అస్సలు కుదురుండట్లేదు. ముందుకు వెళ్తున్నాడు, వెనక్కి వస్తున్నాడు, లేదంటే కార్లో అన్నీ లాగుతున్నాడు, బాగా అల్లరి చేస్తున్నాడు. ఇంకా అందుకోసమని కొంతసేపు ఆడించాను. ఇంకా మనం దగ్గరకు వచ్చేసాము. చూస్తున్నారు అది కనిపిస్తుంది కదా, అదే అగ్రోమెక్ స్టీల్ ఫ్యాక్టరీ. మనకి ఎర్రగడ్డ ఉంది కదా, అక్కడ సనత్ నగర్లో ఉంటుంది అగ్రోమెక్ స్టీల్ ఫ్యాక్టరీ అని. ఇంకా అక్కడికి వచ్చాము. ఇంకా ఇక్కడ చాలా ఉంటాయి కానీ స్టీల్ ఫ్యాక్టరీస్, మేమైతే ఇక్కడికే వస్తాము రెగ్యులర్గా. ఇంకా అందుకోసమనే ఇంక ఇప్పుడు ఇక్కడికే వచ్చా. ఈ అగ్రోమెక్ స్టీల్ ఫ్యాక్టరీ 3 బిల్డింగ్స్ ఉన్నాయి ఇప్పుడు. ఒకటేమో హోటల్స్కి సంబంధించినవి ఉంటాయి, ఇంకో దాంట్లో ప్లాస్టిక్ పింగాణి, ఇంకా మనకి ఇంట్లో డెకరేషన్ ఇంకా అలాంటివన్నీ ఉంటాయి ఇంటీరియర్వి. ఇంకా థర్డ్ వచ్చేసి స్టీల్ది. ఇంకొక బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్లో ఉంది. ఇంకా అది అయిన తర్వాత చూడాలి అందులో కూడా ఏం పెడతారో ఏంటో మరి. మేమైతే ఇంక ఇప్పుడే ఎంటర్ అయ్యాము లోపలికి. ప్లాస్టిక్స్ ఇంకా ఇంట్లో డెకరేషన్ ఇవన్నీ ఉంటాయని చెప్పా కదా, ఆ బిల్డింగ్లోకి ఎంటర్ అయ్యాము. ఇంక ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ చూడండి బుద్ధుడిది పెట్టారు, భలే డెకరేట్ చేశారు కదా. ఇంకా మొత్తం ప్లాంట్స్ అయితే ఇంకేదో రియల్ ప్లాంట్స్లా ఏదో గార్డెన్లా భలే ఉంది కదా, బాగా డెకరేట్ చేశారు. ఇంకా లోపలికి వచ్చాక మా మదర్ అయితే వాటర్ బాటిల్స్ చూస్తున్నారు. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, ఇంకా ఫ్రిడ్జ్లో అది బాటిల్స్ అవి పెట్టాలి కదా, ఇంకా బాటిల్స్ అవి చూస్తున్నారు. వాటర్ బాటిల్స్ అయితే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి, బాగున్నాయి బాటిల్స్. ఇంకా రిషి చూడండి స్ట్రాలర్లో పెట్టి తోస్తుంటే నవ్వుకుంటున్నాడు, ఏంటో వాడు ఆట అనుకుంటున్నాడు. హాట్ బాక్సెస్ కూడా చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి బాక్సెస్, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఉంది, బాగున్నాయి. దీంట్లో కూడా అసలు ప్రైజెస్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి, లోలో ఉన్నాయి, హైలో ఉన్నాయి, ఇంకా క్వాలిటీ కూడా క్వాలిటీ బట్టి ఉన్నాయి, ప్రైజెస్ కూడా బాగున్నాయి.
ఇంక ఇప్పుడు మనం చూసేదంతా కూడా ఇవన్నీ ఎయిర్ టైట్ కంటైనర్స్, ఇంకా హాట్ ప్యాక్స్, ఇవన్నీ ఈ సెక్షన్. ఇంక ఇప్పుడు నేను వచ్చేసి కిడ్స్ సెక్షన్కి వెళ్ళా. కిడ్స్ సెక్షన్లో అన్ని టాయ్స్ ఉన్నాయి, చాలా రకరకాల టాయ్స్ ఉన్నాయి. బాగున్నాయి టాయ్స్ అయితే. మా రిషి చూడండి, ఇది కావాలి అది కావాలని చెప్పి అన్నీ ఇమ్మని అడుగుతున్నాడు. చేత్తోనే లాగేస్తున్నాడు. నేనేమో దగ్గరికి తీసుకెళ్ళట్లేదు, మళ్ళీ అవన్నీ లాగితే పడిపోతాయి కదా ఎందుకని చెప్పి దూరంగానే పెట్టా. చూడండి, ఆఖరికి ఏదో టాయ్ ఇచ్చా, వాడికి అది వద్దంటే ఇంకోటి ఏదో చూపిస్తున్నాడు. పిల్లల్ని కనుక టాయ్ సెక్షన్ తీసుకొస్తే వాళ్ళని మనమైతే ఆపడం మన వల్ల అయితే అస్సలు కాదు. చూడండి, నేను ఇచ్చింది వద్దంటే వాడికి ఏదో కావాలంటే అవే అడుగుతున్నాడు. నేను ఇవ్వకపోతే చేయబెట్టి లాగేస్తున్నాడు. ఇంకా నేను వెళ్ళిన రోజైతే కనుక థర్స్డే వెళ్ళా. ఆ రోజు నన్నుకి స్కూల్ ఉంది, స్కూల్కి వెళ్ళిపోయాడు. వాడిని కనుక తీసుకొచ్చి ఉంటే టాయ్స్ మొత్తం కొనివ్వాల్సి వద్దును. ఇక్కడ డెకరేటివ్ ప్లాంట్స్ అయితే చాలా బాగున్నాయి, ఏదో రియల్ ప్లాంట్స్లా ఉన్నాయి. ఇవి కనుక మన ఇంట్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ప్లాంట్స్లో ఇంకా హ్యాంగింగ్ పాట్స్ ఇలా ఇక్కడైతే చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. ఫ్లవర్ వాజెస్ ఉన్నాయి, చిన్న చిన్న ప్లాంట్స్ కూడా ఉన్నాయి, బాగున్నాయి. ఏదో రియల్ ప్లాంట్స్ లానే ఉంది. ఏదో మనం అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్తే ఉంటాయి చూడండి, అలా ఉన్నాయి చూడండి. ఆ తులిప్ ఫ్లవర్స్ చూడండి ఎలా ఉన్నాయో, బాగున్నాయి. నాకు తెలిసి ఎవరైనా న్యూ హౌస్లోకి అది వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా యూజ్ అవుద్ది. ఇంకా అన్నీ ఇక్కడే దొరుకుతాయి నాకు తెలిసి. డెకరేటివ్ థింగ్స్ కానీ షో పీసెస్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా అవి కూడా చెప్పా కదా, కొత్తింటికి వెళ్ళే వాళ్ళైతే మొత్తం హైదరాబాద్ అంతా తిరగక్కర్లేదు ఇలాంటి వాటి కోసం. చాలామంది బేగం బజార్ అలా తిరుగుతూ ఉంటారు కదా, ఇలాంటి ఫ్లవర్ వాజెస్ అని షో పీసెస్ కోసం అని ఇవన్నీ. నాకు తెలిసి అయితే మనం ఇక్కడికి వస్తే చాలు, అన్నీ అయితే ఇక్కడే ఉన్నాయి. చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా రీజనబుల్గానే అనిపించింది.
బొమ్మలు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో, చీర కట్టుకొని పువ్వులు అవన్నీ. ఇప్పుడు ఫంక్షన్స్లో ఇవే పెడుతున్నారు కదా, ఓనీ ఫంక్షన్స్, శ్రీమంతం, మ్యారేజ్ ఇవన్నిట్లో అలాంటి డాల్స్ ఇప్పుడు యూజ్ చేస్తున్నారు. అవి కూడా ఇక్కడ ఉన్నాయి. ఇంకా బుద్ధుడు అయితే అసలు ఎంత సైజు ఉందంటే డిఫరెంట్ సైజ్, స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ దాకా అన్ని సైజెస్ అయితే ఉన్నాయి. ఇంకా ఒక్కటి కూడా కాదు, యూనిక్ కలెక్షన్ అయితే ఉంది. బుద్ధుడు, ఇంకా అలాగే వినాయకుడు, రాధాకృష్ణుడు, ఆవు దూడ, లాఫింగ్ బుద్ధ, ఇవన్నీ చాలా డిఫరెంట్ ఉన్నాయి. ఇంకా వ్యాలంటైన్స్ డే వస్తుంది కదా, వ్యాలంటైన్స్ డే గిఫ్ట్స్ కూడా చాలా ఉన్నాయి. అవి కూడా చాలా క్యూట్గా ఉన్నాయి. అసలు అయితే ఇక్కడ ఎంత మంచి కలెక్షన్ ఉందో ఒకసారి మీరే చూడండి. నేనైతే కనుక ఇప్పుడు వీటన్నిటికీ చాలా దూరంగా పెట్టా, ఎందుకంటే వాడు ఇప్పుడు ఒకటి లాగి పడేసినా సరే ఇప్పుడు నేను వాటన్నిటికీ బిల్ పే చేసుకోవాలి, అందుకోసమని. వాడైతే అస్సలు కుదురున్నాడు, లాగుతూ ఉంటాడు ఏదో ఒకటి. చెప్పాను కదా ఇంకా వ్యాలంటైన్స్ డే కూడా చాలా గిఫ్ట్స్ ఉన్నాయని చెప్పి. చూడండి ఇక్కడ వ్యాలంటైన్స్ డే గిఫ్ట్స్ కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి.
ఇప్పుడైతే నేను కార్పెట్ సెక్షన్కి వచ్చేసా. ఇక్కడైతే డిఫరెంట్ డిఫరెంట్ కార్పెట్స్ ఉన్నాయి, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్తో. ఇంకా డోర్ మ్యాట్స్ ఉన్నాయి, అవి కూడా డిఫరెంట్ ఫ్యాబ్రిక్తోనే. ఇంక ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ హ్యాండ్ వాష్ రీఫిల్లింగ్ చేసుకుంటాం కదా అవి. ఇవి కూడా చాలా డిఫరెంట్ బాటిల్స్ ఉన్నాయి. ఒక 6-7 వెరైటీస్ ఉన్నాయి రీఫిల్లింగ్ చేసుకునే బాటిల్స్ కూడా. ఇంకా నెక్స్ట్ ఇవి వచ్చేసి టవల్స్. టవల్స్లో కూడా డిఫరెంట్ సైజెస్ ఆఫ్ టవల్స్ ఉన్నాయి, డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ టవల్స్ ఉన్నాయి. అన్ని ప్లాంట్ పాట్స్ చూడండి, మనం ప్లాంటింగ్ చేస్తాం కదా పాట్స్, ఇవి కూడా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి చూడండి, ఎంత వెరైటీగా ఉన్నాయో ఇవి కూడా.
మ్యాట్లు
ఏ సైజ్ అమ్మా
పర్లేదు.
ఇవా?
వేసుకోండి.
తీసా. ఇది కూడా బాగుంది చూడు, బ్లాక్ అండ్ గ్రే.
బ్లాకా?
ఇది బాగుంది, బ్లూ కూడా బాగుంది.
ఎల్లో బాగుంది చూడు.
ఎలా తీసాడు?
ఎక్కడికి?
ఆఫీస్లోకి.
డార్క్ అయితే బ్లూ వద్దమ్మా, బేగ మాసుకునేట్టు ఉంటుంది.
ఈ రెండు చేద్దామా?
ఆ బ్లాక్ బాగుంది చూడు. చందు చందు నీ చేతిలో పై
ఇదే కదా.
ఎల్లో అయినా
పై బ్లాక్
గ్రే బ్లాక్ అదే.
ఎల్లో బాగున్నాయా? రెడ్ ఇవి బాగున్నాయా?
ఇది మాసిపోయినట్టు ఉంది,
మాసిపోయినట్టున్నారు.
ఇది తీసుకున్నాము.
అది బాగానే ఉంది, ఎల్లో బాగానే ఉంది, ఇంకా బ్లూ కూడా బాగుంది.
ఇది బాగోదమ్మా, బేగ మాసిపోద్ది.
బ్లూ మాసిపోద్దేమో అని.
అయితే తీసుకోలే.
ఎల్లోది బాగుంది. ఎన్ని రెండా మొత్తం మూడా?
2
నాలుగు నాలుగు
4.
రెండు ఎట్టుకెళ్దాం, తర్వాత ఎట్టుకెళ్దాం.
ఈ వాటర్ పీలుస్తుందో చూస్తే.
అవి పాడేసామని
ఏంటి?
మ్యాట్లు.
అది పైన కూర్చోబెట్టండి వద్దా?
నేను కూర్చుంటాను, నడుపుతావా?
కూర్చోండి. కింద స్క్రోల్ ఉంటుంది అక్కడ కూర్చుంటానా?
నేను కూర్చొని నేను నడిపిస్తాను.
కొన్ని కూర్చుంటే కూర్చుంటాను కదా.
డాడీ
పాట పాడమంటారా?
ఏం మాట మ్యాట్లకి బాగున్నాయి.
అయిపోయింది మొత్తం ఫుల్ వాష్ చేయించారా?
ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం ఇప్పుడు మేము. ఇక్కడ అన్ని ట్రాలీస్
800? సరే.
ఇవన్నీ వచ్చేసి ట్రేస్. ట్రేస్ కూడా చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉంది. ఇంకా వుడెన్వి, వుడెన్ ట్రేస్ అయితే ఇంకా బాగున్నాయి. పెయింటింగ్ మొత్తం అంతా చాలా బాగున్నాయి ట్రేస్ కూడా.
బాబు గాజులు అన్నీ ఇవన్నీ నీకు.
అలా తిరిగి.
ఇవన్నీ తీసుకెళ్ళి పెట్టండి, నేను చెయ్యి
ఇవన్నీ గ్లాస్ జార్స్. చూడండి, గాజు సీసాలు అంటారు కదా అవి. చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి. కానీ వీటికి మెయింటెనెన్స్ అయితే చాలా ఉంటుంది. ఇంకా ఇవి మనం చాలా జాగ్రత్తగా చూడాలి. ఒకటి కనుక పగిలింది అంటే మొత్తం క్లీనింగ్కే చాలా టైం పడుద్ది. నాకైతే పిల్లలు ఉన్నారు కదా, పిల్లలతో చాలా కష్టం అలాంటివి యూస్ చేయాలంటే. సో అందుకోసమని నేనైతే అసలు తీసుకోలేదు. నేనైతే ఇప్పుడు వేరే ఫ్లోర్కి వచ్చేసా. అక్కడైతే అన్నీ పింగాణి ఐటమ్స్ ఉంటాయి కదా, అవి ఉన్నాయి. ఇంకా ఇవన్నీ అయితే వుడెన్వి, ఇవి కూడా చాలా బాగున్నాయి. పైనంతా మట్టివి, అవి కూడా బాగున్నాయి. కాకపోతే వుడ్ కొంచెం డెలికేట్ ఉంది ఏంటో,
తాగండి అంటే
ఇది ఎంత రేట్ చూడు,
ఇంకా కొంచెం ఊరికే ట్రై చేస్తా.
తిరిగండి, బాగుంటుందా?
ఎంత కాస్ట్?
ఇంకా మేమైతే ఇప్పుడు బిల్లు వేయించేసుకుని ఇంక ఈ బిల్డింగ్లో అన్నీ చూసేసాము. ఇంకా వేరే బిల్డింగ్కి వెళ్తున్నాము.
ఏం కావాలి నీకు? బాటిల్ తెచ్చానా? ఉన్నాయి బాటిల్స్.
ఆ.
అవునా, అది 80 రూపాయలకే సరిపోతుంది. ఇందులో వేసేస్తే బాటిల్.
క్యారీ బ్యాగ్ యాడ్ చేశారా?
ఏం కావాలి?
బిల్డింగ్లో అయితే కనుక ఇవన్నీ స్టీల్ ఐటమ్స్. నేను స్టీల్ అంత ఎక్కువ ఏం తీసుకోలేదు, కొంచెమే తీసుకున్నా. పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇంట్లోకి సామాన్లు అన్నీ కొనుక్కుంటారు కదా, అవన్నీ అయితే ఇక్కడ చాలా ఉన్నాయి. అయితే కనుక ఇంకా మొత్తం ఇదంతా తిరిగి తిరిగి చాలా నీరసం వచ్చేసింది. ఇంకా నేనైతే కనుక తినడానికి మిర్చి బజ్జీ ఇంకా శాండ్విచ్ ఆర్డర్ చేసుకున్నా. వేరే బిల్డింగ్కి వెళ్ళాను కానీ ఇంకా అక్కడ అంత ఎక్కువ షూట్ చేయడం కుదరలేదు.
చూసారా, రిషి ఇంకా పడుకుని పోయాడు పాపం, వాడి కూడా తిరిగి తిరిగి నీరసం వచ్చేసింది. ఇంకా మేమైతే కనుక ఇంటికి స్టార్ట్ అయిపోయాం. ఇంకా నేను ఏం తీసుకున్నానో ఇవన్నీ మీకైతే ఇంకా పార్ట్ 2 వీడియోలో చూపిస్తాను. ఇంకా మేమైతే కనుక ఇప్పుడే ఇంటికి వచ్చాము, ఇప్పుడే అపార్ట్మెంట్లోకి ఎంటర్ అయ్యాము. ఓకే ఆల్, మీరు కనుక ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మంచి మంచి కమెంట్స్ పెట్టండి. ఓకేనా? Okay all, bye bye, see you, take care.